హాయ్ అండి. పొద్దు పొద్దున్నే గాజులమ్మ వచ్చింది. పండగ అమ్మగారి ఇంటికి వెళ్ళారు కదా, గాజులు వేయించుకోలేదు నా దగ్గర, గాజులు వేయించుకోమని. తర్వాత జంగమాయన వచ్చారు.
ముదుమనమలు సంపద గలగి మీ పసుపు కుంకములు దువనగలగి మీ నొదటి కుంకములు దువనగలగి మీ చేతి గాజులు దువనగలగి మీ కాళ్ళ మెట్టెలు దువనగలగి మీ ఎట్టిన దీపం కట్టిన గృహం సంపద గలగి ధనలక్ష్మి నేలగలగి భార్యాభర్తలు కూడగలగి ఒకింట వెయ్యేళ్ళ వేటాన పెళ్ళెళ్ళై పురులగలగి ధనరేఖ ధాన్యరేఖ కూడగలగి సంతానము సిరిగలగి ఉద్యోగము కూడగలగి ఎల్లకాలము మీ తల్లులు తండ్రులు కొడుకులు కూతుళ్ళు కుమార్తెలు అంతా ఆయుర ఆరోగ్యాలతో పిల్లా పాపలతో చల్లగా ఆనందముగా సంతోషముగా పది కాలాల పాటు వర్ధిల్లుతుండాలని.